నమస్తే, welcome to K V R news nine. Vinukonda మండలం విటం రాజుపల్లి వద్ద అతిథి గృహంలో ఏర్పాటు చేసిన జీ ఎస్టీ తగ్గింపుపై అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు హాజరయ్యారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆహార పదార్థాలు, నిత్యావసర సరుకులు, మెడికల్ వస్తువులు, ట్రాక్టర్లు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వస్తువులు, వ్యవసాయ ఉపకరణాలు, గృహ నిర్మాణ మెటీరియల్ తదితర వస్తువులపై జీఎస్టీ తగ్గించిందని, తగ్గిన ధరలకే వస్తువులు కొనుగోలు చేయాలని తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టి ఆదుకుంటుందన్నారు. మహిళల సంక్షేమానికి, అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అవగాహన సదస్సుకు నియోజకవర్గంలోని సుగాలి మహిళలు వేలాదిగా హాజరు కాగా, శివశక్తి లీల అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుగాలి మహిళలకు ఏర్పాటు చేసిన దసరా, దీపావళి పండుగ కానుక చీఫ్ విప్ జీవి చేతుల మీదుగా అందజేశారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, గిరిజన సంఘం నాయకులు పాల్గొన్నారు.
అబ్బాయి మంచి పాట ఒకటి వేయ. आपण ग्वार हेट पडातोय, ऊंच पडातोय, मारलातोय, भांडलातोय, कोणी काय जातोय आपण से एकीने काको घाले ताणी रोईवाळ क्वारी क्वारी గట్టిగా కోత ఓర్ వాసు ఏమైనా కసని కేరచుకతో పార్టీలేనా అతీతంగా రచ్చ కాబట్టి వారందరూ చప్పట్లు మారు చప్పట్లు ఓటు పది కాబట్టి సబ్సే చప్పట్లు మారు గట్టిగా.
అదే విధంగా మన ఎస్టీలందరికీ ఒక కమ్యూనిటీ హాల్ అప్పుడప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకోవడానికి, సేవాలాలు పండుగ చేసుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ కావాలా వద్దా చెప్పండి. కావాలన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. తప్పనిసరిగా వినుకొండ టౌన్ లో వెల్లటూరు రోడ్ లో మీకు స్థలం ఇచ్చాం. ఆడ సేవాలాల్ దేవాలయం పక్కనే ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఎస్టీల కోసం కడతామని మీ అందరికీ మాట ఇస్తున్నా. అలాగే ఎలక్షన్ ముందు చెప్పా, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తామని. రానున్న రెండున్నర సంవత్సరాల్లో, రెండున్నర మూడు సంవత్సరాల్లో ఇంటింటికి ట్యాప్లేసి మంచినీళ్ళు ఇస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ప్రతి ఇంటికి ట్యాపు, ప్రతి ఇంటికి ట్యాప్ వేసి, ప్రతి బజార్కి పైప్ లైన్ వేసి, ప్రతి ఊళ్ళో ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టించి నా కృష్ణానది నీళ్ళని మంచినీళ్ళుగా అందించి మీ రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అలాగే మన వినుకొండలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మూడు కోట్లతో ఒక తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం కట్టిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా, చంద్రబాబు గారి సహకారంతో. అదే విధంగా మనకి వినుకొండ పట్టణాన్ని రామలింగేశ్వర స్వామి గుడి తొందరలోనే సంవత్సరంలోనే సంవత్సరంలో పూర్తి చేస్తాం. ఘాట్ రోడ్ రామలింగేశ్వర స్వామి కొండ మీదకి వెళ్ళడానికి, వినుకొండ కొండ మీదకి వెళ్ళడానికి ఘాట్ రోడ్ పూర్తి చేస్తాం. ఎన్ఎస్పి కాలనీలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఇంటింటికి టౌన్ లో కూడా మంచినీళ్ళు ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మహిళలంటే లీలావతికి నాకు ఎంతో గౌరవం, అభిమానం. అందుకోసమే ఈ రోజు ఈ ప్రత్యేక కార్యక్రమం పెట్టి మీ అందరినీ ఆహ్వానించడం జరిగింది. మన శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆహ్వానించగానే మీరందరూ ఎంతో ప్రేమ అభిమానాలతో వచ్చారు. అందుకే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఐటీడీపీని మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో చెప్పి మన ఎస్టీలకి విస్తృతమైన సేవలు అందించే విధంగా దాన్ని ఇంకా ఎక్స్పాన్షన్ చేపిస్తామని మీ అందరికీ మనవి చేస్తూ, పిల్లల్ని బాగా చదివించాలి. ఈ రోజు తల్లికి వందనం పథకం ఇస్తున్నారు మన చంద్రబాబు గారు. Inter, degree, engineering, doctor course చదివే వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఫీజు రూపాయి కట్టక్కర్లా. అలాగే తల్లికి వందనం పథకం ఇస్తున్నారు. ముఖ్యంగా జిఎస్టీ రేట్లు తగ్గించారమ్మా ప్రధానమంత్రి గారు. మీ ఇంట్లో కలర్ టీవీ రేట్లు తగ్గించారు. వాడే మిక్సీలు, గ్రైండర్లు, సబ్బుల మీద, చాలా వాటిల్లో మనం ఇంట్లో వాడే వాటి మీద, బట్టల మీద ట్యాక్స్ తగ్గించాడు చంద్ర మరి మోడీ గారు. మరి పద్దెనిమిది శాతం నుండి ఐదు శాతానికి తగ్గించారు. కొన్నిటి మీద అసలు ట్యాక్స్లు ఎత్తేసారు. మనం తినే ఆహారాల మీద అసలు ట్యాక్స్లు ఎత్తేసారు, జీరో ట్యాక్స్ అమ్మా. మన ప్రధానమంత్రి మోడీ గారు చేసిన దాని వల్ల అనేక వస్తువులు పేదలు వాడుకునే, మధ్యతరగతి కుటుంబాలు వాడుకునే రేట్లు తగ్గుతున్నాయి. ఈ జిఎస్టీ తగ్గించినటువంటి మోడీ గారికి, రాష్ట్రంలో కూడా చక్కగా అమలు చేస్తున్న చంద్రబాబు గారికి, అక్కడ ప్రధానమంత్రి మోడీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి జయ జయలు పలకాలని కోరుతున్నా. అనేక వస్తువులు మీరు వాడేవి రేట్లు తగ్గబోతున్నాయి, మీకు తక్కువ రేట్లు మీకు అందబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు చెల్లెమ్మలందరికీ ఒక్కొక్కరికి ఒక చీర, అలాగే మీ అన్న గాజులు వేసుకోవడానికి వంద రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చి మీకు పంపిస్తున్నాము. అందరూ కూడా సంతోషంగా వెళ్ళాలని కోరుతున్నా. మరొక్కసారి అందరికీ పేరు పేరున దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు నాతో పాటు పాల్గొన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సేవాలాల్.